హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే మా ఊరు పార్క్ మీకు చూపిస్తానండి. తింటిమా తినేసి వీడు చూడాలంటే పిలుచుకొని వస్తే ఏమేమి చెట్లు చూద్దాం రండి. అదే ఇవేవో ఇవైతే పూల చెట్లు. అవి చూడు భలే ఉన్నాయి వైట్వి.
ఎక్కడ ఏంటిది?
అది భలే ఉంది చూడు, వైట్ కలర్ పువ్వు.
బాగుంది కదా,
బాగున్నాయి కదా, బాగున్నాయి కదా అంట. ఇవన్నీ ఇంకా నాటాలి కదమ్మా.
పోయినారు మా స్కూల్కి పిల్లల
మా పంపించినామా స్వీట్ స్వీట్ పంపించేసి ఇది వీడు పార్క్ చూడాలని ఎన్ని రోజుల నుంచి పడతా అన్నాడు. చూపిద్దురు అంటే సరే అట్టే వీడియో తీసుకొని పోదామని వస్తే అందరూ పని చేస్తూ అన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఉంది. ఆ పక్కంతా బెడ్లు పరుస్తున్నారు గడ్డి, ఈ పక్క ఉండదు ఇంకా పరిసేదానికి. ఆ ఉండాయి బెడ్లు. ఇవి ఈ పక్క పరుస్తారు కదమ్మా.
ఏమమ్మా ఏడ పరుస్తారు?
అవునా, ఇవేనా ఉండేది ఇంకా? ఇవే అంటే ఉండేది ఇంకా.
ఎందుకు
ఇక్కడైతే నీళ్ళు చెట్లకి
ఎందుకు అమ్మ చేస్తున్నారా?
డ్రమ్ములు లోపల మట్టిలోనే ఊడ్చేసినారు డ్రమ్ములు, మోటార్ వేసినారు లోపలే. పద సాయి, నైనా పా నైనా తొట్టి నైనా. ఏం చెట్లు ఎట్లా ఏమేమి ఉన్నాయి ఈ చెట్లు?
హలో చెట్టు పడ్డారు.
ఇదేం చెట్టు?
ఇది కరివేపాకు చెట్టు,
కరివేపాకు చెట్టు. నీ మొహం చెట్టు కరివేపాకు కాదు నేను, ఇది మాత్రం జామ చెట్టు.
జామ చెట్టు,
ఇది జామ చెట్టు.
ఈ జామ చెట్టు.
ఇటు చూడు, కూర్చునేదానికి ఎంత బాగా పెట్టినారు. వీళ్ళైతే సీట్లు పరుస్తూ ఉండారు. మళ్ళీ మా పీకేసండి, ఇది ఎండిపోయినట్టు తీసేస్తాండారా? ఓహో, ఆ పక్క ఏరు కదా ఇంకా బెడ్లు. వీడికి సరిపోయినాయి, వీడికి సరిపోయినాయంట.
నేను ఎత్తుతా
బా మా ఊర్లో కూడా పార్క్ అబ్బా, మా ఊర్లో కూడా పార్క్ అబ్బా అని చెప్తున్నాడు సాయి.
అవునా సాయి?
మన ఊరికి కూడా పార్క్ వచ్చేసింది సదుంకి.
అత్తను
ఏం చేసేది సాయి?
పిల్లలకి భయంలో బాగా ఆటలాడుకుంటారు. ముందే ఆ పిల్లలు ఆడ ఆటలాడుకుంటా అన్నారు జారే బండి కాడ ఆడ. ఇప్పుడు ఆడంతా మళ్ళీ క్లీన్ చేస్తారు, అందుకే ఇసుక మూటలు అవన్నీ తెప్పించినారు.
అమ్మ నేను ఆటో మాదే
బా మా ఊరు కూడా డెవలప్మెంట్ అవుతుంది.
భలే చేసినారు కదా ఈడ, భలే చేసినారు.
మా
మంది తొలి
ఏం చేస్తారు మా ఇక్కడ?
ఏం చేస్తారు తెలుసా?
అవునా, సాయి చూడరా కూర్చునేదానికి.
వస్తున్నామా?
ఏదో పూ పూసినారు నన్నారా, సిమెంట్ అంతా అదేదో ఉంది, వైట్ సిమెంట్.
వీళ్ళైతే ఎండకి దీనికి కష్టపడుతున్నారండి పాపము.
ఇక్కడ మా అమ్మ నీళ్ళు పడుతుంది.
పని పూర్తి కావాలనేసి పని తొందరగానే చేస్తా అన్నారు. అయ్యి నేను పడతాననేసి ఆమె దగ్గరికి అయితే వెళ్ళి పైప్ తీసుకున్నాడు, నేను పడతాను అనేసి.
నీళ్ళు
మా కూలీరా ఫోటోలు లేకంటే
ఇస్తామ్మా, ఎందుకేమో మా మనమే.
బిల్దా
చాలా ఉంది కదా, ఇంకా ఈ నెల లోపల అయిపోతుంది, నెల లోపల అయిపోతుందంట. రెండు వారాల్లో అయిపోతుంది. పూర్తి అయిపోయినాక మళ్ళీ ఇంకొకసారి వీడియో షార్ట్ వీడియో తీసి మీకు చూపిస్తాను. ఇంక మా పిల్లలు భయం లేదు, ఇటుకే వచ్చేస్తారు పరిగెత్తుకుంటా. అక్కడ సందు కనిపిస్తుంది చూడు, ఆ సందులో నుంచి అట్లా పోతే అక్కడే అండి. ఆటి నుంచి కిటికీల నుంచి కూడా తీయచ్చు, ఆడ కిటికీ కనిపిస్తానులా అక్కడే, కానీ తీయలేదు. ఇక్కడికే దగ్గరికి వచ్చి చూపిద్దామని తీస్తాను. ఇప్పుడిప్పుడు వేస్తున్నారు కాబట్టి ఇంకా పని ఉండాలి.
మళ్ళీ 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 అన్ని పెట్టేసి నాకు కనపడలేదా?
బా సాయి కూడా పడతాడా నీళ్ళు అటు పట్టు
అరే మళ్ళీ ఉండవు బో.
పట్టు అట్లా అట్లా చూద్దామా.
మనం మళ్ళీ వద్దాం.
ఇక్కడ ఇలా బట్టలు సంది
నేను నేను నేను
పట్టు అట్లా అట్లా బట్టల్లా అట్లా బట్టల్లా.
పెట్టు వేలు పెట్టు.
ఇదిగోండి మిద్దిపై నుంచి తీస్తాను. ఆటి నుంచి ఇటు వరకు ఎంత బాగా కనపడుస్తుంది చూడండి. పిల్లలు ఏం చేస్తున్నారు, ఆటలాడుకుంటున్నారు అనేసి బాగా కనపడుస్తుంది. నేనైతే మిద్దిపై నుంచి తీస్తానండి. బట్టలు ఈడ ఉతికేసినాను, మడతేసి పెట్టేసి. మిషన్లో వేసేదానికన్నా ఈడ మిద్దిపై నేను ఉతికేసుకునేది మేలు. ఇక్కడి నుంచి అయితే తీస్తాను. బాగా కనపడుస్తుంది కదా. మా ఊరు పార్కు ఎలా ఉందో ఎట్లుందో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.